నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, అందరికీ లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలని ఉంటుంది. మరి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎలా? ఏమైనా రెమెడీస్ కానీ మంత్రం కానీ ఏమైనా ఉంటుందా?
ఫస్ట్ లక్ష్మి అంటే మనం తెలుసుకోవాలి. లక్ష్యముతో కూడుకున్నది లక్ష్మి. అంటే బంగారు, డబ్బు, నగలు, ఆస్తులు లక్ష్మి అనుకుంటే అది ఒక భాగమే. మిగతా మూడు భాగాలు మాత్రం మనం కొన్ని చేయాల్సిందే. అదే లక్ష్మి. మంచి ఆలోచనతో ఉండటం, సహాయం చేసే మనసు ఉండటం, ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవటం మహిళ అనేది, మంచి రుచికరమైన వంటలు చేసి పెట్టడం, అతిథుల్ని ఆనందంగా ఆహ్వానించటం, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయటం, ఇంట్లో అత్తమామల్ని చూసుకోవటం. పురుషులు అనుకో ఇంట్లో భార్యను బాగా చూసుకోవాలి, తల్లిదండ్రుల్ని చూసుకోవాలి, దుకాణమా లేకపోతే జాబా, అక్కడ కూడా ప్రశాంతంగా సహనంతో ఓర్పుతో ఉంటూ ఎవరైతే ఉంటారో అదే లక్ష్మి. ఇలా ఉండాలి. ఎక్కడైతే చీకాకులు గొడవలు ఉంటాయో, ఇల్లు అపరిశుభ్రంగా ఉంటుందో, అతిథులు సేవింపబడరో, ఎక్కడైతే అత్తమామలు చూడబడరో అక్కడ అలక్ష్మి అనేది ఉంటుంది, దరిద్రం అనేది ఉంటుంది. కొంతమంది ఇళ్లలో పొద్దు పొద్దున్నే కేకలు చీకాకులు అనిపిస్తాయి. ఆ రోజంతా వాళ్ళ మైండ్ సెట్ అలానే ఉంటుంది కదా.
అవును.
కొంచెం ఓర్పు. అయితే కొంతమంది ఇళ్లలో మా భర్త సరిగా ఉండడండి, తాగొస్తాడు, తినొస్తాడు, పొద్దున్నే గొడవ చేస్తాడు అని అంటే కొంచెం అది పరిస్థితి ఘోరంగా ఉంటుంది. తప్పదు, తిరిగి గొడవ పడాల్సి వస్తుంది. కానీ ఎప్పుడూ కూడా ప్రశాంతమైన మనసుతో దైవారాధన తప్పక ఉదయం సాయంత్రం చేయాలి. ఉదయం ఇంట్లో పురుషుడు దీపారాధన చేయాలి, సాయంత్రం మహిళ చేయాలి. అప్పుడే గృహం అభివృద్ధిలోకి వస్తుంది. ఎందుకు కారణం?
ఓకే.
మహిళ చేసే పూజ తనకి మాత్రమే పుణ్యాన్ని ఇస్తుంది, పురుషుడు చేసే పూజ కుటుంబానికి మొత్తానికి పంచబడుతుంది.
అవునా?
అందుకని ఉదయం పూజ పురుషుడు చేయాలి అంటారు, మహిళ చేయాలి.
సాయంత్రం చేయాలి.
ఎందుకు? సాయంత్రం పురుషులు ఇంట్లో ఉండరు, వాళ్ళు మహిళ ఇంట్లో ఉంటుంది, సాయంకాలం ఆవిడ కూడా ఫ్రీగా ఉంటుంది, చక్కగా స్నానం చేసి ప్రశాంతంగా పూజ చేసుకొని ఏ స్తోత్రాలు లేకపోతే ఏ జపమో ఏదైనా చేసుకోవచ్చు.
అవును.
అలా చేయమని చెప్తుంది మనకి శాస్త్రం. మరి లక్ష్మీదేవి అని అంటే మనం సరే ఎవరింటికైనా వెళ్తాం, ఒక్కసారి మనం గమనిస్తే కొందరు ఇళ్ళకి వెళ్తే మనకు కూర్చోవాలనిపించదు, వెంబడే వెళ్ళిపోవాలనిపిస్తుంది.
అవునవును.
అంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, అలక్ష్మి తాండవం చేస్తుంది, ఆ ఇంట్లో వాళ్ళ మనసు ప్రశాంతంగా లేదు, గందరగోళంగా ఉందని అర్థం అన్నమాట. అంటే ఒక మనిషికే కూర్చోవాలనిపించలేదు అంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుంది ఆ ఇంట్లోనే ఆలోచించాలి మనం. కాబట్టి ఇంటిని ప్రశాంతంగా ఉంచుకోవాలి, వాతావరణం.
ప్రశాంత వాతావరణం ఉండాలి.
ప్రతి శుక్రవారం ప్రధాన ద్వారం గడపని పూజించాలి, ఇల్లంతా ధూపం వేయాలి, అమ్మవారికి ఏదైనా ప్రసాదం వండి పెట్టాలి. అలాగే ప్రతి శుక్రవారం మన చుట్టుపక్కల ఏదైనా పూజారి భార్యలు ఎవరైనా ఉంటే ఇంటికి పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఇలాంటివి చేయటం వల్ల లక్ష్మీదేవి ఆ మహిళలు వచ్చి మన తాంబూలాన్ని తీసుకుంటుంది. అలాగే దేవత అర్చనలు కానీ, ప్రత్యేక నోములు కానీ, ఆలయ దర్శనాలు కానీ, పుణ్యతీర్థాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ దర్శనం అనేది భర్తతోనే ఒక మహిళ చేయాలి, భర్త అనుమతితోనే చేయాలి. అక్కడ లక్ష్మి ఉంటుంది. ఇవన్నీ చేస్తే లక్ష్మి ఆటోమేటిక్గా ఉంటుంది. కానీ కొంతమంది ఇళ్లలో మేము ఇవన్నీ పాటిస్తామండి, ఇవన్నీ పాటించినప్పుడు కూడా మాకు లక్ష్మీదేవి డబ్బులు లేదు అంటారు. అయితే పూర్వజన్మలో మీరు ఏ దానాలు చెయ్యనట్టు లెక్క. మరి ఈ జన్మలో మేము చేస్తే వస్తుందంటే సరే, మీరు రోజుకి రోజు కూలీలే అనుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను, చాలా పేదరికంగా ఉంటారు, కానీ ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
సంతోషంగా ఉంటారు.
కానీ వాళ్ళకి డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే అమ్మవారి ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేస్తూ వాళ్ళకున్న దాంట్లో దాన ధర్మాలు చేయాలి. ఒక్కళ్ళకైనా ప్రతి శుక్రవారం పూజ చేస్తారు. ఒక వృద్ధ మహిళని పిలిచి భోజనం పెట్టి, తను కూడా పేదరికంలో ఉన్నది అయితే భోజనం, కడుపు నిండా భోజనం పెట్టండి. అదైతే మన ఇంట్లో ఉంటుంది, 10 రకాల కూరలు అక్కర్లేదు, అన్నం, పప్పు, పచ్చడి, పెరుగు పెట్టినా చాలు వాళ్ళకి.
అవును అవును.
కడుపు నిండా తృప్తిగా తిన్నారనుకో మనకి ఇంటికి చాలా మంచిది. పూర్వకాలంలో ఒక మాట అనేవాళ్ళు, అరే వాళ్ళ ఇంట్లో తేన్పులు రాలేదురా అంటే ఎక్కువ తినలేదు అని అర్థం, బాగా తింటే తేన్పులు వస్తాయి కదా అని. అలా వచ్చే వరకు ఆ తేన్పు విని మన ఈ పూజా మందిరంలో ఉన్న భగవంతుడు సంతోషపడతాడంట. వచ్చిన అతిథి తేన్పాలి, ఆయన వింటూ ఉంటాడంట, ఈ అతిథి తేన్పాడా లేదా, వీళ్ళు సరిగా పెట్టారా లేదా అని.
కడుపు నిండిందా లేదా,
కాబట్టి అలా భోజనం పెట్టి అమ్మవారిని అయితే ఆరాధిస్తూ ఉండాలి. అమ్మవారి పాదాలు పట్టుకొని శరణు వేడాలి. ఏ జన్మలో ఏ దానం చేయలేదో మాకు ఈ దుస్థితి వచ్చింది అని శరణు వేడితే దానికి మించిన మంత్రం ఇంకోటి లేదు, పూజ ఇంకోటి లేదు. ఏడవాలి, కళ్ళ నీళ్లు పెట్టుకోవాలి. అలాగే పశ్చాత్తాపం ఖచ్చితంగా, ఆ జన్మలో ధనాన్ని ఇచ్చావు, నేను దాన్ని దానం చేయలే, అందుకే ఈ జన్మలో దరిద్రాన్ని ఇచ్చావు అంటే దానం తీసుకునే స్థితికి తీసుకొచ్చావు, వద్దు తల్లి తప్పు చేశాను అని చెప్పి పాదాలు పట్టుకోవాలి.
పశ్చాత్తాపపడాలి.
ఇంకోటి, చాలామంది ఇప్పుడు చెప్తూ ఉంటారు యూనివర్స్, విశ్వం అని. నిజంగా చాలా శక్తి ఉంది విశ్వానికి. తెల్లవారుజామున ఒక 41 రోజులు చేస్తే, తెల్లవారుజామున ఒక శుక్రవారం మొదలుపెట్టి 3 గంటలకు లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, అంటే పని మనుషులు ఉన్నారు అంటే ఉన్నోళ్ళే అవుతారు, లేని వాళ్ళైతే నిద్రపోయే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఊడ్చి తుడుచుకొని గుమ్మ ముందు ముగ్గు పెట్టి శుభ్రంగా స్నానం చేసి పూజామందిరంలో దీపారాధన చేసి మన బాల్కనీలోకో కాంపౌండ్లోకో వచ్చి విశ్వం వైపుకు చూస్తూ మనకున్న దరిద్రాన్ని చెప్పి కన్నీళ్లు కారుస్తూ మగవాళ్ళైతే కండువాని ఇలా పట్టి మాకు ఇది కావాలి అని అడగాలి.
అవును. హ్మ్.
స్త్రీలైతే వాళ్ళ కొంగును పట్టుకొని మాకు ఇది కావాలి అని అడగాలి. ఖచ్చితంగా 41 రోజులు ఇలా చేస్తే తప్పకుండా నెరవేరుతాయి కోరికలు.
హ్మ్. హ్మ్.
మనకి ధన ప్రవాహం అంటే ఇప్పుడు 5,000 సంపాదించేవాడు 10,000 సంపాదిస్తాడు. కొన్ని రోజులకు అదే 20,000 కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది ఏం చేస్తారంటే నెక్స్ట్ డేకే మీరు 10 లక్షలు సంపాదిస్తారంటే భగవంతుడు ఇంట్లో పెట్టెళ్ళాడు. మనం సంపాదించుకునే ఆలోచనని ఇస్తాడు.
అవకాశాన్ని కల్పిస్తాడు.
ఏ దారిలో వెళ్తే మనకు వస్తుందనేది, మనం ఏది పట్టుకుంటే అది సక్సెస్ని ఇస్తాడు, చేస్తాడు.
హ్మ్. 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 కలిసొచ్చేటట్టు. హ్మ్.
అంతేగాని ఎవరో తెచ్చి మన ఇంట్లో పెట్టెళ్ళరు.
అవును.
నేను చెప్పేది ఇది చేయండి మీ ఇంట్లో ఇన్ని కోట్లు కురుస్తాయని చెప్పను.
<chuckles> హ్మ్.
ఎందుకంటే మనం మనుషులు మనకి దగ్గరగా చేసేవి చెప్పాలి ఎప్పుడైనా ప్రకృతి పరంగా.
ప్రకృతి పరంగా. హ్మ్.
అలా ఎందుకంటే విశ్వానికి ఉన్న శక్తి ఎవరికీ లేదు.
హ్మ్.
విశ్వంని మనకి చాలా ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా చేయాలి. లక్ష్మీ ఆరాధన, అమ్మవారికి పాలతో చేసిన పాయసం ఇంత పెట్టక్కర్లేదు, ఇంత చేసిన మొత్తం ఏ గిన్నెలో చేస్తామో మొత్తం ఆ గిన్నె అమ్మవారి దగ్గర మొత్తం పెట్టాలి.
హ్మ్. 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 హుహు.
ఎప్పుడైనా మన ప్రసాదం ఏం చేస్తామంటే ఇంత గిన్నెకు వండుతాము, ఇంత పెడతాం భగవంతుడికి.
హ్మ్. అవును. అవును.
ఎందుకు? భగవంతుడు కొంచెమే తింటాడా?
<chuckles>
మొత్తం పెడితే మహాప్రసాదం అవుతుంది.
అవునా? హ్మ్.
మహాప్రసాదం అయితే అది అందరికీ పంచితే అందరూ ప్రసాదం తిన్న ఫలితం వస్తుంది.
హ్మ్. చాలా మంది చేసేదదే. చాలా వండుకుంటాం గానీ, ప్రత్యేకించి కొంచెం భగవంతుడికి తీసి పెడతాము మనం.
కొంతమంది నోళ్ళల్లో వింది ఏంటంటే ప్రసాదం కొంచెం పెడితే భగవంతుడు డబ్బులు చాలా ఇస్తాడంట అని విన్నాను.
ఆహా!
భలే నవ్వు వచ్చింది. ప్రసాదానికి భగవంతుడు డబ్బులు ఇవ్వటానికి సంబంధం ఏంటి?
<laughs>
అసలు భగవంతుడు డబ్బులు ఎందుకు ఇస్తాడు మనకి?
ఆ! ఆ!
సంపాదించుకునే జ్ఞానాన్ని మనకి ఇస్తాడు.
అంతే.
ప్రసాదం ఆయన చూడు, లంచం పెడుతున్నాం, ఇస్తాడు, కల్పిస్తాడు.
ఆరోగ్యాన్ని, ఆ ధైర్యాన్ని, ఆలోచనని, అవకాశాన్ని కల్పిస్తాడు భగవంతుడు.
ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, అక్కడ ఖచ్చితంగా జాబ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక పనికి వెళ్ళాం, ఆ పని ఖచ్చితంగా వస్తుంది. అలా డబ్బు సంపాదించుకునేది ఇది ఇస్తాడు. కానీ ఆయన ఏమన్నా మనం ముద్రించుకున్న డబ్బులు ఆయన దగ్గర ఎక్కడ ఉంటాయి తెచ్చిపెట్టడానికి?
<chuckles> హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికాలో డాలర్లు, ఇంకో దేశంలో ఇంకో పేరు, మన దేశంలో ఇంకో పేరు, ఆయనకి దిక్కు తెలియదు ఏ దేశంలో ఏ డబ్బులకి ఏ పేర్లు.
హ్మ్.
ఆయన ఇన్ని రకాలు పెట్టుకొని ఉండడు.
<laughs> అవును.
సంపాదించుకునే శక్తిని అయితే మనకిస్తాడు.
అలా ఇచ్చేస్తే ఎవరు పనులు కూడా చేయరు కదా!
చెయ్యరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన శక్తి ఉంది, జ్ఞానం ఇచ్చింది ఒక మనిషికి మాత్రమే.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా కొన్ని ఆరాధనలు చేస్తూ లక్ష్మీదేవిని పట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం చదివితే చాలమ్మ, ఏమీ అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
అమ్మవారిని అలా పూజించి ఆరాధించి మనము శరణు వేడాలి ఖచ్చితంగా.
హ్మ్.
కన్నీళ్లు పెట్టుకుంది ఎవ్వరు కరగడు, భగవంతుడైన మనుషులే కాదు.
హ్మ్.
కన్నీళ్ళు పెట్టుకోవాలి, పెట్టుకుని వాళ్ళ పాదాలు పట్టుకోవాలి.
హ్మ్.
అప్పుడే మన కోరిక నెక్స్ట్ డేనే నెరవేరుతుంది. ఇది సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్పేది.
హ్మ్.
ఈ కష్టమే కాదు, ఏ కష్టమైనా భగవంతుని కన్నీళ్లతో ఆ బాధ రావాలి కడుపులో నుంచి, ఏదో మెకానికల్గా చేయకూడదు.
హ్మ్.
అలా బాధపడుతూ భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
హ్మ్.
ఎంత స్పీడ్ రికవరీ అంటే 41 రోజులు కూడా అవసరం లేదు, వెంబడే తీరిపోతాయి మనకి.
హ్మ్.
అందుకే శరణు వేడండి, పాదాలు పట్టుకోండి, మీ బాధని చెప్పండి అని చెప్పేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అలా ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే మనమున్న యుగంలో డబ్బుకే ప్రాధాన్యత, డబ్బు ఉన్న వాళ్ళకే విలువ, డబ్బు ఖర్చు పెడుతున్న వాడికే విలువ ఉంది ఇప్పుడు ఈ కాలంలో.
అవును అవును అవును, అలానే ఉంది ఈరోజు.
కాబట్టి దానికే ప్రాధాన్యత కాబట్టి ఆ దిశగానే వెళ్ళాలి, తప్పదు.
తప్పదు.
విలువ ఇవ్వట్లేదు.
తప్పదు.
ఇప్పుడు మన చుట్టాల్లోనే, మన బంధువుల్లో, స్నేహితుల్లోనే కొంచెం ఆదాయం తక్కువగా ఉండి నార్మల్ లైఫ్ని లీడ్ చేసే వాళ్ళని మనం తక్కువ చేసి చూస్తాం కదా కదా.
అవును, రియాలిటీ మేడం, ఇది రియాలిటీ.
అలా చేయకూడదు, తప్పు. మనం చూడకూడదు, వాళ్ళు ఫీల్ అవ్వకూడదు. అలా ఫీల్ అవ్వటం వల్ల మళ్ళా జన్మ మనకి ఎలాంటిది వస్తుందో తెలియదు. కాబట్టి ఎవరిని తక్కువ చేయకుండా మనం చేసే పని ధర్మంగా ఉండాలి, ఎవరిని నొప్పించకుండా న్యాయంగా ధర్మంగా ఉండి భగవంతుడి పాదాలు పట్టుకుంటే, పోయిన జన్మలో నువ్వు ధనాన్ని ఇచ్చావు, నేను దాన్ని వృధా చేశా, దాన ధర్మాలు చేయలే. ఈ జన్మలో దరిద్రాన్ని ఇచ్చావు, నా తప్పైంది క్షమించు అని కన్నీళ్లతో వేడి ఆ భగవంతుడి దగ్గర నమస్కారం చేస్తే తప్పకుండా మనకి ఇమ్మీడియట్లీ గ్రోత్ ఉంటుంది.
పశ్చాత్తాపం మళ్ళీ అవకాశం అడగాలి.
అవకాశం అడగాలి, నాకు ఇంకొక అవకాశమే, నేను దాన ధర్మాలు ఖచ్చితంగా చేస్తా. అప్పుడు మనకి మొదటగా వచ్చిన ఆదాయంలోనే మనం కొంత దానం చేయాలి. మాట తప్పకూడదు ఎప్పుడు కూడా, ఎవరి దగ్గరైనా, భగవంతుడి దగ్గరైనా, ఒక మనిషికైనా మనం మాట ఇస్తే తప్పకూడదు. అలా దానం ప్రతి జీతంలోనూ ప్రతి ఆదాయంలోనూ కొంత, సరే వేలు వేలు తీసేయలేకపోవచ్చు, కనీసం 100 రోజుకు 100 రూపాయలు తీసి పెట్టండి, నెలకు ఒక 1000 రూపాయలు తీసి పెట్టండి, అది సంవత్సరానికి ఒక దానం కింద దానం చేయండి. అలా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చేస్తే కష్టం వచ్చిన భగవంతుడి పైకి తీసుకొస్తాడు, ఎవరి ద్వారానో ఒకరి ద్వారా సహాయం అందేలాగా చేస్తాడు.
అవును
కాబట్టి భగవంతుడు వచ్చి చేయక్కర్లే, మనిషిలో ఉండే భగవంతుడు మనకి సహాయంని అందజేస్తాడు.
అవును, మనకు కూడా సెల్ఫ్ హ్యాపీనెస్ చాలా ఉంటుంది.
హ్యాపీనెస్ చాలా ఉంటుంది.
సో ధైర్యంగా ఉంటాం మనం అలా చేస్తుంటే.
అవును.
సో lakshmidevi అంటే ఏదో డబ్బులు వచ్చేయడమే కాకుండా ఈ మంచి అన్నిట్లోనూ ప్రతి దాంట్లో lakshmidevi ఉంది.
అన్నీ lakshmi అంటేనే చాలా ఉన్నాయి. ధనానికి ప్రతి మంచి మంచి ఆలోచనలో lakshmi ఉంటుంది, ఓర్పు సహనంలో lakshmi ఉంటుంది, అందంగా ఇల్లు అలంకరించుకోవడంలో lakshmi ఉంటుంది, మనం చేసే దాన ధర్మాల్లో lakshmi ఉంటుంది, మన మాటలో lakshmi ఉంటుంది.
ప్రతి మంచి పనిలో ఉంది కదమ్మా.
ఇప్పుడు మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం, మంచిగా మాట్లాడితే ఉద్యోగం వచ్చింది, అక్కడ lakshmi ఉన్నట్లే కదా, అంటే మన వాక్కులో lakshmi ఉన్నట్లే.
అవును
అలా అందుకే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఈరోజు తొందరపాటులో మాట్లాడితే వెనక్కి తీసుకోలేము, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఒంటరి అయిపోతాం, లోన్లీగా అయిపోతాం, ఎవరు సహాయం చేసే వాళ్ళు ఉండరు, మాట్లాడే వాళ్ళు ఉండరు, ఎందుకులే వీళ్ళతో వీళ్ళ నోటి దూర్సు ఎక్కువ అనేలాగా మన జీవితాన్ని చేసుకోకూడదు.
అవును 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 అవును,
అది అసలు మొదటి లక్ష్యం అంటే అది ఉండకూడదు.
నోటి దురుసు ఉండకూడదు.
అలా చేయాలి,
నోట్లోంచి వచ్చే ప్రతి మాట ఎదుటి వాళ్ళకి ఆప్యాయంగా అనిపించాలి, సంతోషంగా అనిపించాలి, బాధ పెట్టేటట్టు ఎప్పుడూ ఉండకూడదు.
బాగా అనిపించాలి. 10 మందికి మన మాట ప్రశాంతంగా అనిపించాలి, వాళ్ళకి సహాయకరంగా ఉండాలి, వాళ్ళ మనస్సు సర్ది చెప్పుకునే విధంగా ఉండాలి.
అవును అవును ఒక్కొక్కసారి మనకి మనసు బాగాలేనప్పుడు ఎదుటి వాళ్ళు ఒక్క మాట మాట్లాడినా చాలా హ్యాపీనెస్ వస్తుంది, ధైర్యం వస్తుంది.
హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మనకి 10 మంది ఫోన్లు చేసి మీతో మాట్లాడితే మాకు మనసు ప్రశాంతం అవుతుంది అంటే భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి, ఇంతటి భాగ్యాన్ని ఇచ్చావు తండ్రి అని చెప్పి.
అవును. అవును.
అలా ఉండాలి. అది లక్ష్మి అంటే. అంతేకాని ఎలా పడితే అలా జీవితాన్ని జీవించేసి అంతా పోగొట్టుకొని అప్పుల పాలైపోయి డబ్బులు రాలేదు నేను అది చేస్తా ఇచ్చేస్తా అంటే మొదటగా మన ప్రవర్తన మార్చుకోవాలి, తర్వాత భగవంతుని పట్టుకోవాలి, ఆ తర్వాత మనం చేసే ఆరాధన చేయాలి. ఎందుకంటే జ్ఞానాన్ని ఇచ్చాడు, మనమే జ్ఞానంతో ముందుకెళ్ళాలి.
అవును. మీరు అన్నట్టు ఒక మనిషికి మాత్రమే ఇవన్నీ ఉన్నాయి.
భగవంతుణ్ణి కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని వినియోగించుకోవడంలో కూడా ఒక అర్థం ఉంటుంది, ఆలోచన ఉంటుంది, పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి.
ఎస్.
ఇవన్నీ ఉండాలంటే ఉండాలి.
అవును, ముఖ్యంగా అదే ఉండాలి.
అది
చాలా బాగా చెప్పారమ్మా. లక్ష్మీదేవి ఇంట్లో నిలబడట్లేదని చాలా మంది అపోహ పడిపోయి రకరకాలుగా పూజలు చేసేస్తారు.
అవును
పూజలు చెయ్యాలి, కాదనట్లేదు. పూజలతో పాటు మంచి కూడా మనలో ఉండాలి.
ఉండాలి.
అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం ఇస్తుంది.
అవును.
బాగా చెప్పారు. నమస్తే.
నమస్తే.